అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం స్టేట్ వైడ్ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి గడప గడపకు, ప్రతి విలేజ్ విలేజ్కు, ప్రతి పంచాయత్ హెడ్ క్వార్టర్స్కు అన్ని చోట్ల జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా స్టేట్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా జిల్లా లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా నియోజకవర్గ లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చి మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మేము వచ్చిందిను గ్రామ పంచాయతీ లెవెల్లో టేకప్ చేశాము. ఈరోజు దాంట్లో భాగంగా మదనపల్లి మండలం పెంచుపాడు పంచాయతీలో పాసంవారిపల్లిలో ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిందను మంచి స్పందన ఉంది ప్రజల్లో. ప్రతి ఒక్కరూ మేము మోసపోయినాము, ఖచ్చితంగా మోసపోయినాము అనేది ప్రతి ఒక్కరిలో ఫీలింగ్ ఉంది. మనకు ఎలక్షన్స్ ముందు చేసిండే వాగ్దానం ఒకటేసిగా సూపర్ 6 అని చెప్పి వాగ్దానాలు చేసి మా దగ్గర ఓట్లు వేయించుకొని ఎలక్షన్ అయిన తర్వాత పోలవరం, అమరావతి అని చెప్పి డైరెక్షన్ తిప్పేసి దాని మీద గవర్నమెంట్ అంతా నడుస్తుంది తప్ప ఇక్కడ పల్లెలు పక్క విలేజెస్లో ఏవే ఇబ్బందులు ఉన్నాయి, రైతులు ఏమి ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది ఎటువంటి స్పందన కూడా పార్టీలో లేదు, పార్టీలో కూటమి ప్రభుత్వంలో లేదు. ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే యూరియాలకు కానీ దాని పెస్టిసైడ్స్కు కానీ తిరగాలంటే యూరియా స్టాక్ లేదు. వాళ్ళు కూడా అంగిళ్ళల్లో చెప్పిన రేట్లో తీయాల. వాళ్ళ పరిస్థితి దారుణంగా అయిపోయింది. టమాటాలో తీవ్రంగా నష్టపోయినారు. ఎంత మేరకు నష్టపోయినారు, దాని మీద మీ అంచనా ఏమి, మీకు వచ్చిన నష్టపరిహారం చెల్లిస్తాము అని ఏమైనా స్టెప్స్ గవర్నమెంట్ తీసుకుంటా అంటే అసలు గాలికి వదిలేసింది. అదేవిధంగా మామిడికాయ రైతులు టోటల్ అవుట్ అయిపోయినారు, తీవ్ర నష్టం.